Hi hello yes, welcome to Rama Kanchi Sarees. So మన లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ పత్రగట్టి రికబ్గంజ్. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలి అని అనుకుంటే మదీనా సర్కిల్ నుంచి 94 బస్ స్టాప్కి వెళ్ళే లైన్లో పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మిర్దే మునావర్ మసీద్ అని ఉంటుందండి. దాని ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట Rama Kanchi Sarees అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఏంటంటే స్పెషల్గా వెడ్డింగ్ పర్పస్ కంచిపట్టు శారీస్ అవైలబుల్గా ఉంటాయి. మీ స్పెషల్ అకేషన్స్ కానివ్వండి, శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి ఇలా కంచిపట్టులో 5000 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 50,000 వరకు మా దగ్గర లేటెస్ట్ అండ్ ఎక్స్క్లూజివ్ కంచిపట్టు శారీస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటితో పాటు ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, అలాగే గద్వాల్ శారీస్ కానివ్వండి, అలాగే ఉప్పాడ పట్టు శారీస్ కానివ్వండి, సెమీ పట్టు శారీస్ కానివ్వండి, సాఫ్ట్ సిల్క్ శారీస్ కానివ్వండి, ఇలా అన్ని రకాల శారీస్ దొరుకుతాయి అన్నమాట. మన దగ్గర హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు బల్క్ లాగా కావాలనుకున్నా అండ్ రీటైల్ సింగిల్ పీస్ లాగా కావాలనుకున్నా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకండి, రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో వచ్చేసరికి స్పెషల్గా నేను మీకు యంగ్స్టర్స్ కోసం ఫాలింగ్ శారీ కలెక్షన్స్ చూపించబోతున్నానండి. అంటే షిఫాన్, జార్జెట్, క్రేప్ ఇలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న శారీ చూడండి, మంచి ప్రింటెడ్ వస్తుంది. ఆల్ ఓవర్గా ఫ్లోరల్ ప్రింట్లో విత్ జరీ బోర్డర్స్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారనమాట. మంచి డిజైనర్ శారీ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. సో చూడండి, బ్రైట్ కలర్ వస్తుంది, మంచి డిజైన్లో ఉంటుంది. సో ఫస్ట్ టాప్ బార్డర్ చూద్దాం. బార్డర్ ఏంటంటే దీనికి లేస్ ఇచ్చారండి. సింపుల్ గోల్డెన్ కలర్ లేస్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ శారీ బాడీ పార్ట్కి వచ్చేసరికి బేస్ అంతా కూడా గ్రీన్ అనేది తీసుకొని ఇలా లీఫీ బంచెస్ అనేవి మల్టీ కలర్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ మొత్తం ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. ఈ లీఫీ ప్రింటింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో సెకండ్ సైడ్ బార్డర్ చూసుకున్నట్లయితే సేమ్ టాప్లో ఏ విధమైన పైపింగ్ బోర్డర్ అనేది వచ్చిందో అదే బోర్డర్కి అటాచ్ చేస్తూ దాని మీద ఇలాగ గోల్డెన్ జరీలో మ్యాంగో మోటివ్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారండి. దీనికి సీక్వెన్సీ వర్క్ కూడా హైలైట్ అవుతూ వస్తుంది. సో చూడొచ్చు, పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది. Four sides same border, cut border అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. పళ్ళు రన్నింగ్ వస్తుంది. మీరు చూడొచ్చు, సేమ్ డిజైన్ బోర్డర్లో ఏ విధమైన డిజైన్ వచ్చిందో అదే డిజైన్ పళ్ళులో రన్ చేస్తూ ఇచ్చారు. సో ఈ సారీకి బ్లౌజ్ పార్ట్ చూడొచ్చు, ఇలాగ కాంట్రాస్ట్ పింక్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సీక్వెన్సీ ఫ్లవర్ మోటివ్స్ అనేవి బ్లౌజ్ పార్ట్లో హైలైట్ అవుతూ వస్తాయి. కంప్లీట్ డిజైనర్ లుక్ వస్తుందండి ఈ బ్లౌజ్ కనుక స్టిచ్ చేయించుకుని డ్రేప్ చేసుకుంటే. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి మనకి ఆఫర్స్ రన్ అవుతున్నాయి కదా, ashadam offers. ఆషాఢం ఆఫర్స్లో మనకి 1050కే 2 శారీస్ అండి. మీరు 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్ ఉంది. అండ్ -200 అంటే 850కే 2 శారీస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇందులో డిజైన్స్ చూద్దామా? సో ఇది నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఇలాగా బాక్స్ ప్యాటర్న్ లాగా తీసుకుని కలర్ కాంబినేషన్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇలా హాఫ్ వచ్చేసరికి ఇలా లైట్ ప్యాటర్న్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. దీనికి లేస్ బోర్డర్ వస్తుందండి. జరీ లేస్ బోర్డర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది.
వావ్, నెక్స్ట్ శారీ చూడొచ్చు. సో కలర్ కూడా చూడొచ్చండి, షిబోరి ప్రింటెడ్ లాగా తీసుకున్నారు. Light and dark shade, shaded colour అనమాట. ఎల్లోకి లైట్ చాక్లెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ లాగా డిజైన్ చేసి సీక్వెన్సీ మోటివ్స్ అనేవి శారీలో రన్ చేస్తూ ఇచ్చారు. అండ్ బోర్డర్లో కూడా సీక్వెన్సీ వర్క్ అనేది రన్ అవుతూ వస్తుంది. ఫాలింగ్ ఉందండి, లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. యంగ్స్టర్స్కి ఏంటంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అనేవి చాలా నచ్చుతాయి అండ్ మనకి ఆఫర్లో వస్తుంది. సో ఇది చూడొచ్చు, ఇది కూడా జార్జెట్లోనే చూస్తున్నాము. ఆల్ ఓవర్గా ఫ్లోరల్ ప్రింట్ లైన్స్ ఫార్మేట్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. కొంచెం unique colour combination and border వచ్చేసరికి ఆరెంజ్ కలర్ లేస్ బోర్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఈ సారీ చూడొచ్చు అండి, బేస్ అంతా కూడా వైట్ వస్తుంది. టూ కలర్ కాంబినేషన్స్ అంటే purple light Rama green colour అనేది షేడెడ్ లాగా తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట. రా సిల్క్ మీద ఇలా జరీ వీవింగ్ థ్రెడ్ వీవింగ్తో బ్లౌజ్ పార్ట్ ఎలిఫెంట్స్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇది కూడా ప్రింటెడ్లో చూస్తున్నాము. Two colour combinations, ash and ఇలా లైట్ పింక్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా వెల్వెట్లో డిజైన్ చేశారు. సో స్టాక్ కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరైతే తొందరగా ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ బెస్ట్ ప్రైజెస్లో వస్తున్నాయన్నమాట. సో ఇది చూడొచ్చు, బాందిని ప్రింటెడ్ శారీ, ఆల్ ఓవర్గా క్రేప్ సిల్క్లో వస్తుంది ఫ్యాబ్రిక్. ఇలా సింపుల్ బోర్డర్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఇదేంటంటే ఫాయిల్ ప్రింట్లో చూస్తున్నాము, పింక్ అండ్ డార్క్ మెరూన్ కలర్లో బార్డర్ సీక్వెన్సీ వర్క్ థ్రెడ్ వర్క్లో డిజైన్ చేశారు. ఇది bright colour combination, body part అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. నీ లెంత్ నుంచి ఇలా ప్రింటెడ్ స్టోన్ వర్క్ అనేది డిజైన్ చేశారు. బార్డర్ ఇలా కాంట్రాస్ట్ బ్లూ వస్తుంది. ఇది గ్రీన్లో చూస్తున్నాం, గ్రీన్లోనే ప్రింటెడ్ జార్జెట్ అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలాగా ప్రింటెడ్ బోర్డర్ వస్తుందండి. కంప్లీట్గా షైనింగ్ బోర్డర్ వస్తుంది. లైట్ పీచ్ కలర్లో చూస్తున్నాం, బోర్డర్ చూడొచ్చు, ఫ్లోరల్ ప్రింట్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఫోర్ సైడ్స్ సేమ్ బోర్డర్ వస్తుంది. సో ఈ సారీ వచ్చేసరికి షిఫాన్లో చూస్తున్నామండి, షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట. వైట్ కలర్కి blue colour dot print and border వచ్చేసరికి కాంట్రాస్ట్ పింక్లో వస్తుంది. సో ఈ సారీ చూడొచ్చు, పింక్లోనే లైట్ అండ్ డార్క్ షేడ్ లాగా షేడెడ్ లాగా తీసుకున్నారు. ఇది వచ్చేసరికి షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో చూసారు కదా offer sarees, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి మన రామా కంచి శారీస్లో. మీకు ఫాలింగ్ కోసం స్పెషల్గా యంగ్స్టర్స్ కోసం ఈ ఆఫర్ అనేది పెట్టామన్నమాట. 1050కి 2 శారీస్. మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఉంటుంది కాబట్టి 850కి 2 శారీస్. సో లేట్ చేయకండి, స్టాక్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో నెక్స్ట్ శారీ వచ్చేసరికి summer special linen cotton printed sarees చూస్తున్నామండి. డిజిటల్ ప్రింటెడ్ వస్తాయన్నమాట. సో ఇవేంటంటే ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు, స్టార్చ్ కూడా మీరు పెట్టక్కర్లేదు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ శారీస్ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న శారీ చూడండి, అండ్ కలర్ కాంబినేషన్ కూడా బ్రైట్ అండ్ దాని మీద ప్రింటెడ్ కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. శారీ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్లో డిజైన్ చేశారు.
సో ఫస్ట్ టాప్ బోర్డర్ చూద్దాము. బేస్ అంతా కూడా బ్లూ అనేది తీసుకుని దాని మీద సిల్వర్ జరీ లైన్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. ప్లెయిన్ కడ్డీ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ బాడీ పార్ట్ వచ్చేసరికి బేస్ అంతా కూడా బ్లాక్ అనేది తీసుకుని దాని మీద ఫ్లోరల్ అనేది మల్టీ కలర్లో తీసుకున్నారండి. ఫ్లోరల్ బంచెస్ అనేవి శారీ మొత్తం రిపీట్ అవుతూ వస్తాయి. శారీ అంతా కూడా మీరు చూడొచ్చు, ఫ్లోరల్ బంచెస్ అనేవి హైలైట్ అవుతూ వస్తున్నాయి. అండ్ సెకండ్ సైడ్ బోర్డర్ కూడా టాప్ ఏ బోర్డర్ అయితే వస్తుందో అదే బోర్డర్ని రిపీట్ చేస్తూ ఇచ్చారు. అండ్ ఈ శారీకి పళ్ళు చూడొచ్చండి, సేమ్ శారీ ప్యాటర్న్లోనే ప్రింటెడ్ అనేది రన్ చేస్తూ మిడిల్లో 2 లైన్స్ అనేవి ఫామ్ చేశారండి. దానికి టాజిల్స్ కూడా మ్యాచ్ అయ్యేటట్టు డిజైన్ చేశారు. సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి, చూడొచ్చు శారీ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ అనేది స్మాల్ సైజ్లో డిజైన్ చేశారు. సో మీరు ఇలా అయినా సరే పేరప్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయినా సరే పేరప్ చేసుకోవచ్చు. లుక్ అనేది చాలా బాగుంటుంది. సో శారీ చూసారు కదా, మరి ఆఫర్ అయితే చెప్పేస్తున్నాను. ఆఫర్ ఏంటంటే మనకి 1050 రూపీస్కి 2 శారీస్ అండి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ఎప్పుడు స్పెషల్ ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి 850కే 2 శారీస్. ఇందులో డిజైన్స్ చూద్దామా? దీంట్లో కలర్స్ ఉండవండి, డిజైన్స్ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటాయి, అన్ని కూడా క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి. సో చూడొచ్చు, గ్రీన్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి బ్రైట్ జరీ లైన్స్ అనేవి హైలైట్ చేశారు. సో ఇది చూడొచ్చు, డైమండ్ షేప్ మోటివ్స్ లాగా ప్రింటెడ్ లాగా తీసుకున్నారండి. Green, Rama green colour, 2-3 colours అనేవి షేడెడ్ లాగా తీసుకొని మెహందీ గ్రీన్ కలర్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. ప్రతి దాంట్లో కూడా జరీ వీవింగ్ వస్తుంది. వావ్, ఈ ప్రింట్ చూడండి, యూనిక్ ప్రింట్ అన్నమాట. లైట్ బ్లూకి బేస్ అనేది తీసుకుని బ్రైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ప్రింటెడ్ లాగా తీసుకున్నారండి. బోర్డర్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వస్తుంది. లైట్ పీచ్ కలర్ అండి, లీఫీ ప్రింట్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది శారీలో. అండ్ బోర్డర్ చూడొచ్చు, zari border. Light parrot green కలర్లో చూస్తున్నాము. Yellow colour flowers and creeper theme కూడా హైలైట్ అవుతూ వస్తుంది శారీలో. బోర్డర్ చూడొచ్చు, సిల్వర్ జరీ బోర్డర్. సో ఈ కలర్ చూడొచ్చు, వైన్ అలాగే లైట్ పింక్ కలర్ అనేది షేడెడ్ లాగా, ఆనియన్ పింక్ ఆ కలర్ అనేది షేడెడ్ లాగా తీసుకుని దాని మీద ప్రింటెడ్ అనేది డిజైన్ చేశారండి. బోర్డర్ వచ్చేసరికి లైట్ పీచ్ బేస్లో వస్తుంది. సో ఈ కలర్ చూడొచ్చు, యాష్ కలర్, ఫ్లోరల్ బంచెస్ అనేవి లైట్ కలర్లో తీసుకున్నారు శారీ మొత్తం. బోర్డర్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది, సిల్వర్ జరీ వీవింగ్. ఈ శారీ చూడొచ్చండి, బ్లాక్ ప్రింట్స్ లాగా తీసుకున్నారనమాట. మల్టీ కలర్ వస్తాయి, డిఫరెంట్ ప్రింట్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు శారీలో. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలాగా లైట్ పెసర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో హైలైట్ చేశారు. సో ఈ కలర్ చూడొచ్చండి, లైట్ బ్లూ కానివ్వండి, బ్లాక్ అన్నీ కూడా బాగా ఎలివేట్ అవుతూ వస్తున్నాయి. అండ్ ప్రింట్ కూడా డిఫరెంట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ కాబట్టి డిఫరెంట్గా హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా లైట్ కలర్ వస్తుంది. సో ప్రింట్స్ అన్నీ కూడా యూనిక్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా రెగ్యులర్గా దొరికేవి కాకుండా రేర్ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఆఫర్ వచ్చేసరికి స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది కాబట్టి లేట్ చేయకండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్స్ కూడా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి.
సో చూసారు కదండి, ఆషాడం కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే మా స్టోర్లో రన్ అవుతున్నాయండి. అన్నీ కూడా మంచి మంచి ఆఫర్స్ అనమాట. బెస్ట్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి శారీస్ అన్నీ కూడా. మీరు ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో address details and Google map link కూడా ప్రొవైడ్ చేస్తాను. నియర్ బై ఉంటే ఒకసారి విజిట్ చేసి అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము విజిట్ చేయలేం, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదండి. ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. పర్చేసింగ్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కస్టమరే పే చేయాలి. మీకు హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో శారీస్ అండ్ ఆఫర్స్ కూడా అన్నీ చూశారు కదా. మీరు ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చూడాలి అని అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి అన్ని కలెక్షన్స్ మేము ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తూ ఉంటాము. మీరు అలా కూడా కలెక్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.